Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్పైసీగా Boiled egg ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వేడివేడి రైస్లోకి కానీ, చపాతీలోకి, పప్పు సాంబార్తో సైడ్ డిష్కి కానీ ఎందులోకైనా ఇట్టే సెట్ అవుతుంది. పిల్లలకైతే డెఫినెట్గా నచ్చుతుంది. మంచి జీలకర్ర ఫ్లేవర్తో స్పైసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక 5 గుడ్లను బాయిల్ చేసుకుని పైన పొట్టు తీసి తీసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ చూసిన విధంగా ఎగ్స్కి నిలువుగా రెండు పక్కల ఘాట్లు పెట్టుకుని ఎల్లోని సపరేట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు లోపల ఎల్లో డిస్టర్బ్ అవ్వకుండా పై పైన ఘాట్లు పెట్టి కట్ చేసుకోవాలి. తర్వాత ఈ వైట్ పార్ట్ని చిన్న ఎగ్స్ అయితే 3 పీసెస్ని, పెద్ద ఎగ్స్ అయితే 4 పీసెస్ కింద నేను ఇక్కడ చూసిన విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఫ్రైకి చూడడానికి బాగుంటుంది. ఇలాగే మొత్తం అన్ని Egg వైట్స్ని కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడయ్యాక 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకుని ఒక అర నిమిషం పాటు వేగనివ్వండి. తాలింపులోకి తాలింపు గింజలు గట్రా ఏమీ అవసరం లేదండి, జస్ట్ జీలకర్ర మాత్రమే వేయండి. జీలకర్ర ఫ్లేవర్తో ఈ egg fry అనేది అదిరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి 1 కప్పు అంటే 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని చక్కగా కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ ఫ్రైని పప్పుతో సైడ్ డిష్గా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇన్ కేస్ మీరు ఒకవేళ రైస్లోకి ప్రిపేర్ చేస్తున్నట్లయితే మరొక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. రైస్లోకి కలుపుకుని తినే విధంగా గ్రేవీ వస్తుంది. ఉల్లిపాయ ముక్కలు కాస్త సాఫ్ట్గా ఫ్రై అయ్యాక 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, 1.5 టీ స్పూన్ల కారాన్ని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ మిరియాల పొడిని, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడిని, ఒక పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వేసిన మసాలా పొడులన్నిట్లో పచ్చివాసన పోయి ఆయిల్లో లైట్గా ఫ్రై అవ్వాలన్నమాట. మసాలా పొడులు మాడిపోకుండా చక్కగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మసాలా పొడులు మాడిపోతాయి. మసాలా పొడులు కూడా బాగా వేగాక ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న Egg వైట్స్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ముందే ఎల్లో కూడా వేసి ఫ్రై చేయకూడదండి, ఎల్లో పార్ట్ అనేది చెదిరిపోతాయి కాబట్టి ఫస్ట్ వైట్ పార్ట్ మాత్రమే వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
వైట్ పార్ట్ మసాలాలో బాగా మిక్స్ అయ్యి కాస్త ఫ్రై అయ్యాక ఎల్లో కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నిదానంగా కలుపుకోవాలండి, లేదంటే ఎల్లో విరిగిపోతాయి. ఎల్లో పార్ట్ వేశాక ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫ్రైలో కలిస్తే చాలు. నెక్స్ట్ ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఉడికించిన గుడ్లతో ఫ్రై రెడీ అయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, ఖచ్చితంగా పిల్లలు ఇష్టంగా తింటారు. రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.